Hi friends, welcome to my channel. ఈరోజు వీడియో వ్లాగ్ చేస్తున్నానండి. మీరు కనుక మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఇక్కడ మార్నింగ్ గదులు తుడిచేసానండి. గదులు తడిగుడ్డ పెడుతున్నాను, మాప్ పెడుతున్నానండి. గిన్నెలు తోమేసానండి. తోమేసి గిన్నెల బుట్టలో సర్దేశాను. తర్వాత తడిగుడ్డ పెడుతున్నాను. ఈ పని అయిపోయిందండి. తర్వాత డైనింగ్ టేబుల్ తడిగుడ్డతో తుడుస్తున్నాను. డైనింగ్ టేబుల్ రోజు కూడా తుడుస్తానండి. డైనింగ్ టేబుల్ నీట్గా తుడిచేసి సర్దేశాను. తర్వాత నేను స్టవ్ కడుగుతున్నానండి. మేము స్టవ్ ఎప్పుడు కూడా డిష్ వాష్ లిక్విడ్ వేసే తోముతాము. అప్పుడే మనకి స్టవ్ మీద ఉండే జిడ్డు మరకలన్నీ కూడా తొందరగా వదిలిపోతుందండి. తోమడానికి ఈజీగా ఉంటుంది. స్టవ్ మొత్తం కూడా నీట్గా తోముతున్నాను. తర్వాత నీళ్ళు వేసి వాష్ చేస్తానండి. మీకు వాష్ చేసాక చూపిస్తాను. స్టవ్ మొత్తం కూడా నీట్గా వాష్ చేసానండి. స్టవ్ కడిగేసాక ఒక పొడి క్లాత్తో స్టవ్ మొత్తం కూడా తుడిచేసి తర్వాత ముగ్గు పెట్టానండి. ఈరోజు మధ్యాహ్నం వంటకి చిక్కుడుకాయ వేపుడు చేస్తున్నాను. చిక్కుడుకాయ వేపుడు కోసం చిక్కుడుకాయలు శుభ్రం చేసుకుంటున్నానండి. ఈ చిక్కుడుకాయల్లో కొన్ని పాడైపోయినాయి, కొన్ని మాత్రమే పనికొచ్చాయండి. చిక్కుడుకాయల్ని నేను శుభ్రం చేసాక ఉప్పు వేసి నీళ్ళు వేసి బాగా వాష్ చేశాను. కూరగాయలు ఎప్పుడూ కూడా మేము ఉప్పు వేసి వాష్ చేస్తామండి. చిక్కుడుకాయ వేపుడు ఉదయం క్యారేజీ బాక్స్లో కూడా చేసుకోవచ్చండి, ఈజీగా అయిపోతుంది. మీలో ఎంతమందికి చిక్కుడుకాయ వేపుడు ఇష్టమో కామెంట్స్లో తెలియచేయండి.
తర్వాత రైస్ కోసం బియ్యం కడిగి పెడుతున్నానండి. బియ్యాన్ని మూడుసార్లు వాష్ చేస్తున్నాను. మేము ఎప్పుడు కూడా వార్చిన అన్నమే వండుకుంటామండి, కుక్కర్లో అన్నం వండుకోము. మా ఇంట్లో వార్చిన అన్నమే అందరూ ఇష్టపడతారండి. బియ్యం కడిగేసి స్టవ్ మీద పెట్టాను. ఇప్పుడు చిక్కుడుకాయ వేపుడు కోసం పక్కన ప్యానం పెట్టి నీళ్ళు వేసానండి. చిక్కుడుకాయలు శుభ్రంగా వాష్ చేసాను. ఇప్పుడు శుభ్రం చేసి పెట్టుకున్న చిక్కుడుకాయలు ఇలా నీళ్ళు వేడయ్యాక నీటిలో వేసుకోవాలండి. వేసుకుని బాగా ఉడికించాలి. చిక్కుడుకాయలు ఉడుకుతూ ఉంటుందండి. ఈ లోపలికి నేను రైస్ ఉడికిపోయింది, అందుకే రైస్ వాష్ చేశానండి. వాష్ చేసాక చూపిస్తాను. చూడండి ఫ్రెండ్స్, రైస్ వాష్ చేశాను. చిక్కుడుకాయలు కూడా ఉడికిపోయినాయండి. ఇలా కొంచెం మెత్తగా ఉడికితే సరిపోతుంది. ఇప్పుడు చిక్కుడుకాయని వాటర్ లేకుండా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. చిక్కుడుకాయని బాయిల్ చేయకుండా కూడా ఫ్రై చేసుకోవచ్చండి. కానీ ఇలా మనం ముందుగా ఉడికించుకుంటే చిక్కుడుకాయలు కొంచెం పసరు వాసన వస్తుంది. ఇలా ముందుగా ఉడికించుకుంటే పసరు వాసన రాకుండా ఉంటుందండి. అలాగే ఫ్రై చేసుకున్నప్పుడు కూడా కొంచెం తొందరగా ఫ్రై అవుతుంది. ఇప్పుడు ప్యాన్ పెట్టి ఆయిల్ వేసి హీట్ అయ్యాక తాలింపు దినుసులు వేసుకోవాలండి. ఎండుమిర్చి, కరివేపాకు, ఆవాలు, పచ్చిశనగపప్పు, మినపప్పు వేసుకుని వేయించుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయ్యాక మనం ముందుగా ఉడికించి పెట్టుకున్న చిక్కుడుకాయలు వేసుకుని రుచికి సరిపడా ఉప్పు వేసుకుని వేయించుకోవాలండి. చిక్కుడుకాయలు బాగా ఫ్రై చేయాలి.
పప్పులోకి చారులోకి కూడా చిక్కుడుకాయ వేపుడు చాలా బాగుంటుందండి. డైరెక్ట్గా రైస్లో కూడా కలుపుకొని తినచ్చు. ఇప్పుడు దీన్ని మనం మూత పెట్టుకొని ఫ్రై చేసుకుందాము. మూత తీసానండి. చిక్కుడుకాయ ఎప్పుడైతే ఫ్రై అయిపోయింది. చిక్కుడుకాయ వేపుడు రెడీ అయిపోయిందండి. వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మళ్ళీ వీడియోలో కలుద్దాము. Bye friends.